కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని Kathala Bhandagaram కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పిల్లలున్న ఇల్లు. రచన శ్రీ వల్లూరి విజయకుమార్. 8885511950. వినిపిస్తున్నది పప్పు భోగారావు. 74 సంవత్సరాల శ్రీ వల్లూరి విజయకుమార్ పెరిగింది, చదివింది ఒకప్పుడు మద్రాసులో. గ్రాడ్యుయేషన్ చేశారు. అప్పటి నుంచి కథలు, కవితలు రాస్తున్నారు. అప్పటి ఆంధ్రపత్రిక, యువ, జ్యోతి మాసపత్రికలలో కొన్ని కథలు ప్రచురితమయ్యాయి. తర్వాత ఒక 50 ఏళ్లు సేల్స్మ్యాన్ ఉద్యోగం, మాటలు అమ్ముకుంటూ మళ్లీ ఓ 3 ఏళ్లుగా కథా వ్యాసంగం ప్రారంభించారు. వార్ధక్యంలో సహరి, సాక్షి, కథామంజరి, జాగృతి పత్రికలలో వీరి కథలు ప్రచురించబడుతున్నాయి. కథలో ఒక సున్నితమైన సందేశం ఉండాలి. చదివాక పాఠకుడు ఒకసారి ఆలోచించాలి. అమ్మయ్యా, మంచి కథ చదివాను అనుకోవాలి. ఊహల్లో తేలిపోకుండా వర్తమానంలో బతకాలి అంటారు శ్రీ వల్లూరు విజయకుమార్ గారు. శారదమ్మ, ఉన్నవాళ్లు లింగు లిటుకుమంటూ ముగ్గురు. వాళ్ళని కసురుకోవడంతోనే నీకు తెల్లవారుతుంది అమ్మా. అత్తయ్య మాటలు కోడలు వినిపించుకుంటుంది, వినిపించుకోదు. మనవలు మనవరాళ్ళంటూ ముద్దు చేస్తారు. వాళ్ళు అల్లరి చూస్తున్నారు కదా. మీకేం అత్తయ్యా, ఒక్కరితిని చేయలేక చస్తున్నాను. తప్పమ్మా, అలా అనకూడదు. అందరికీ ఇస్తాడా దేవుడు పిల్లల్ని? పిల్లలున్న ఇల్లు స్వర్గం, పిల్లలు లేని ఇల్లు నరకం అంటారు, వినలేదు? అత్తయ్యకి ఎంత ఆపేక్షో పిల్లలంటే. శారదమ్మా, నాకు తెలియక అడుగుతాను, పిల్లలకి నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారు? వాళ్ళని చూసుకుందుకి నా కొడుక్కి నువ్వే ఇంకో పెళ్లి చేసేలా ఉన్నావే. అత్తయ్య నవ్వు, కోడలు బుంగమూతీను. శారద ఆ ఇంటి కోడలు, జిల్లా పరిషత్ స్కూల్లో టీచర్ కూడాను. రేపో మాపో ఎప్పుడో మంచి రోజు చూసుకుని నా కోడలు హెడ్ మాస్టర్ అమ్మ అయిపోతుందని అత్తగారు వాచ. నిజానికి పిల్లలు జానకి, రమణ, సీతాలక్ష్మి ముగ్గురూ లేకపోతే ఆ ఇంట్లో సందడేది? శారదకి మాత్రం తెలీదు. అసలు ఇంతకీ వాళ్ళేం చేశారట పాపం? కాసేపు కొట్టుకుంటారు, శుభ్రంగా వేసిన మంచాలెక్కి రాజు రాణి ఆట ఆడుకుంటారు. రమణగాడేమో మంచం ఎక్కి నాయనమ్మ చేతికర్ర నాడిస్తూ తలగడాలతో కత్తియుద్ధం చేస్తాడు. ఎటొచ్చి చచ్చి చేసిన డబ్బాడు కారపూస, చక్కిలాలు, చేగోడీలు ఎక్కడ దాచినా మర్నాడే మాయం. మ్యాజిక్ తెలిసిన పిల్లలు మరి. సెలవు రోజుల్లో అయితే వంటింట్లో స్టీలు సామాన్లు వీళ్లతో మాట్లాడతాయి కూడాను.
ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అంటారా, కిష్కంధ నుంచి పారిపోయి వచ్చేస్తారు వీళ్ల కోసం. అంతే, అంతకన్నా మరేం లేదు. శారదమ్మ మంచిది కాదని ఎవరన్నారు? ఇంతకీ ముగ్గురు పిల్లలని బలవంతంగా కనీ లేదు కదా. వాళ్ళ ఆలన పాలన అచ్చట ముచ్చట తనకు మాత్రం సంతోషం కాదు. అసలు చిక్కెక్కడంటే ఈవిడికి శుభ్రత, క్రమశిక్షణ అంటే ఆరో ప్రాణం. పైగా స్కూల్లో టీచరాయే. పిల్లలు క్రమశిక్షణతో పెరగాలి, వాళ్ళు భావి భారత పౌరులవ్వాలి. శారదమ్మ పిల్లలు ఎంత క్రమశిక్షణతో పెరిగారో అని నలుగురు అంటే ఎంత గొప్ప. అయితే ఒకటి మాత్రం చెప్పుకోవాలి, భగవంతుడి దయవల్ల ఆ ఇంట్లో అటెండెన్స్ తీసే పరిస్థితి రాలేదంటే అది అత్తమ్మ చలవే. కాలం ఉంది చూశారు, అది ఒక్కచోట ఉండదు కదా, అలా అలా సాగిపోతూనే ఉంటుంది. అది ఒంటరిగా ప్రయాణం చేయడం చూశారా? లేదు కదూ. మంచి రోజు చూసుకుని అత్తయ్యని ఎవరితోనూ చెప్పా పెట్టకుండా పట్టుకెళ్ళిపోయింది కాలం. స్కూల్ ఆవరణలో ఎంత సందడో అన్నట్టు వేదిక మీద ఎవరుండోయ్, మన శారదమ్మ దంపతులు కదూ. వాళ్ళకి ఆ పక్క ఈ పక్క స్కూల్ కరస్పాండెంట్ ఇంకా ఇతర పెద్దలు. ఒక చిట్టి తల్లి పెద్ద దండ పట్టుకుని వేదిక మీదకి వచ్చింది. శారదమ్మ మెడలు వంచి ఆ దండ వేసేసింది. చప్పట్ల మధ్యలో రిటైర్ అవుతున్న హెడ్ మాస్టర్ అమ్మ అంటే శారదమ్మ గారు. ఆవిడ మనసైతే ఇక్కడ లేదు, చూపులెక్కడో. అందరూ శారదమ్మ దంపతులను పొగడ్తలతో ముంచేశారు. క్రమశిక్షణకి మారుపేరు మన శారదమ్మ గారు. ఆవిడ మన స్కూల్ అభివృద్ధికి ఎంత పాటుపడిందో అందరికీ తెలుసు. కరస్పాండెంట్ గారు చెప్పుకుపోతున్నారు. మన బడి పిల్లల్ని తీర్చిదిద్దినట్టు ఆవిడ తన పిల్లల్ని కూడా చక్కగా క్రమశిక్షణతో పెంచింది. పెద్ద కూతురు జానకి, ఆఖరి అమ్మాయి సీతాలక్ష్మి పై చదువులు చదివి హాయిగా భర్తలతో సీఎంలో ఒకరు, ఆస్ట్రేలియాలో ఒకరు స్థిరపడిపోయారు. కొడుకు రమణ అనుకుంటాను. కరస్పాండెంట్ గారు ఒక్కసారి శారదమ్మను చూశారు. ఆవిడ తల ఊపింది చిన్నగా. అవును, మన రమణ బిజినెస్ మేనేజ్మెంట్ చేసి ఇప్పుడు అమెరికాలో గ్రీన్ కార్డు హోల్డరు. చెప్పొచ్చేది ఏమిటంటే ఆవిడ పిల్లలు ముగ్గురు మన స్కూల్లో చదివిన వాళ్లే. కరస్పాండెంట్ ప్రవాహం ఇలా సాగింది. శారదమ్మ దంపతులకు స్కూల్ వీడుకోలు పలికింది. అక్కడ నాలుగు గోడల ఇల్లు వాళ్ల రాకని ఎదురుచూస్తోంది ఒంటరిగా. వణుకుతున్న చేతులతో తలుపు తీసి లోపలికి ప్రవేశించారు దంపతులు. శారదా, కాసిన మంచినీళ్లు. రాజారావు గారు కుర్చీలో కూర్చున్నారు. నీరసంగా నోరు తడుపుకున్నారు. ముగ్గురు పిల్లల నలుగురు మనవల శారదమ్మ ఆయన పక్కన కూర్చుంది. ఇల్లు తీర్చిదిద్దినట్టుంది. ఎక్కడ వస్తువులు అక్కడే, వాటినిప్పుడు కదిపేవాళ్లు లేరు.
శారదమ్మ గారి మొబైల్ వాట్సాప్ మెసేజ్లతో నిండిపోయింది. పిల్లలు పంపించారు. Wish you happy retired life mummy. Function బాగా జరిగిందా? ఆరోగ్యం జాగ్రత్త. పెద్దమ్మాయి Janaki, please share videos and pictures, పిల్లలు చూస్తారు. రమణ. మొబైల్ రింగ్ అవుతున్నది. బహుశా సీతాలక్ష్మి అయ్యుంటుంది. అవును తనే. అమ్మా, ఈ సంతోష సమయంలో మేము నీతో ఉండలేకపోతున్నాం. We miss you always. నాన్న ఆరోగ్యం జాగ్రత్త. ఓసారి ఫోన్ నాన్నకివ్వు. ఇదే వీడియో కాల్ సారాంశం. శారదమ్మ మొదటిసారిగా కళ్ళు తుడుచుకుంది ఆయన ఎదురుగా. గోడ మీద అత్తయ్య నవ్వుతున్నది. కోడలి చెవిలో ఆవిడ మాటలు వినిపిస్తున్నాయి. పిల్లలున్న ఇల్లు స్వర్గం, పిల్లలు లేని ఇల్లు నరకం అంటారు, వినలేదు? ఇప్పుడది ఇల్లు కాదు, వాళ్ళ వృద్ధాశ్రమం అని గ్రహించడానికి శారదమ్మకు ఎక్కువసేపు పట్టలేదు. మీరింతవరకు పిల్లలున్న ఇల్లు కథ విన్నారు. రచన శ్రీ వల్లూరి విజయకుమార్. చరవాణి 8885511950. వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ సహరి మాసపత్రిక 2024 సంవత్సరం మే నెల సంచికలో ప్రచురితమయ్యింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.